జై గోమాత. ఈరోజు ఢిల్లీకి వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల నుండి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పాలిచ్చే గోవుకి అన్యాయం చేస్తున్నటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం ఈరోజు మేము ఢిల్లీ వచ్చాం. దేశవ్యాప్తంగా గోహింస జరుగుతున్నది, గోహత్యలు పాల్పడుతున్నారు, గోవుని అక్రమంగా తరలిచ్చి హింసించి చంపేస్తున్నారు. మనం అందరం కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం, కంటైనర్లో అక్రమంగా గోవులు తరలిస్తున్నారు, లగ్జరీ బస్సులలో కూడా గోవులను తరలిస్తూ హింసిస్తూ చంపేస్తున్నా కూడా గోవధ నిషేధ చట్టాలని భారతదేశ వ్యాప్తంగా కఠినంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ పైన ఉన్నప్పటికీ కేవలం ఓట్ల కోసం, దేశం కోసం, ధర్మం కోసం అని ఈరోజు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వీరి పరిపాలన ఉన్నది. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని supreme court, high court, animal husbandry డిపార్ట్మెంట్లో ఉన్న రూల్స్ని అన్నీ కూడా ఉల్లంఘించి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా బీఫ్ ఎక్స్పోర్ట్ అవుతున్నది. భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నదంటే దానికి ప్రధాన కారకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. వీటిని ఆపాల్సినటువంటి బాధ్యత వీరిపైన ఉన్నది. కానీ వీటిని చూసి ఉండడం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగి గోజాతి పూర్తిగా నశించిపోతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అందుకోసమే ఈరోజు యుగ తులసి ఫౌండేషన్ని యుగ తులసి పార్టీగా రిజిస్టర్ చేయించి కేంద్ర ఎన్నికల సంఘంలో రాజకీయ కోణంలోనే గోహత్యలు జరుగుతున్నాయి, రాజకీయ అండదండలతోనే గోహత్యలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని పులి స్టాప్ పెట్టాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చాయ్కే ఊపర్ చర్చ అని చెప్పేసి ఓట్లు అడిగినందుకు ఈరోజు గాయకే ఊపర్ చర్చ హోనా చాయి అని చెప్పేసి మేము ఢిల్లీకి వచ్చాం. త్వరలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో యుగ తులసి పార్టీ 543 పార్లమెంట్ స్థానాల్లో మా గోభక్తులు, గోమాత కోసం పనిచేస్తున్నటువంటి గోశాల నిర్వాహకులు అందరూ కూడా మేము యుగ తులసి పార్టీ నుంచి టికెట్లు ఇస్తున్నాం. అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారణాసిలో నేను ప్రత్యేకంగా పోటీ చేస్తున్నాను అక్కడ అభ్యర్థిగా. ఆల్రెడీ అక్కడ మేము 15 రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మా యుగ తులసి పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం రోడ్ రోలర్ గుర్తును కూడా కేటాయించింది. ఈ గుర్తు పైన మేము ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం, సకల దేవతా స్వరూపమైనటువంటి గోవుని ఈ జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, నేషనల్ ఎనిమల్గా డిక్లేర్ చేయాలన్నటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న తీర్మానాన్ని నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల లోపల అమలు చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా మేము ఓడగొడతాం. గోభక్తులు, హిందూ బంధువులు అందరూ కూడా గోహింసను చూసి తట్టుకోలేకపోతున్నారు కాబట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా సంఘటితం చేసి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఎన్నికల్లో గట్టిగా గుణపాఠం చెప్తాం. భారతీయ జనతా పార్టీని బీఫ్ జనతా పార్టీగా ఈరోజు మేము పిలవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గోహింస ఆపలేనటువంటి ఈ భారతీయ జనతా పార్టీకి రాబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు, స్వామీజీలు, మఠాధిపతులు అందరం కూడా వస్తున్నాం. ఖచ్చితంగా మీరు మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అందులో భాగంగా ఈరోజు జగన్నాథ్ మన శంకరాచార్యులు పీఠం స్థాపించినటువంటి 4 పీఠాలు ఉన్నటువంటి ఒక పీఠమైనటువంటి స్వామీజీ కూడా గోహింస ఆపాలని చెప్పేసి, గోవును జాతీయ ప్రాణి ప్రకటించాలని చెప్పేసి ఢిల్లీకి వారు పాదయాత్ర చేస్తూ రావడం జరిగింది. ఈరోజు వారిని కూడా కలవడం జరిగింది. అందరూ కూడా యుగ తులసి పోటీ చేస్తున్నటువంటి 543 స్థానాల్లో గోమాత కోసం మేము నిలబడతాం, గోవు కోసం మేము కూడా మీ వెంట నడుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసం ఈరోజు మేము ఢిల్లీకి వచ్చి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జై గోమాత.
ఓకే.